హాయ్, అందరికీ నమస్కారం. ఇది 2 సంవత్సరం అయింది. మిరపకాయలు చూడండి ఎట్లా ఉంది. నాకు చూడండి నాకు చూడండి అన్నట్టుగా ఉంది కదా. ఎప్పుడైనా నేను 2 సంవత్సరం అయింది ఈ చెట్లు వేసి. ఈ 2 సంవత్సరం నుంచి నేను బయట అసలు మిరపకాయలు తీసుకోను. ఇంకా పాత ఫస్ట్ వీడియో కూడా ఉంది, ఇదే చెట్లు ఇదే వీడియో కూడా ఉంది, మీకు తెలుసు కూడా. నా వీడియోలో చెక్ చేస్తే కూడా ఉంటుంది. కానీ మిరపకాయలు చాలా కారంగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. ఇగో పూలేమో కింద కాస్తుంది, చెట్టు నిండా వస్తుంది పువ్వులు. ఎంత మంచిగా వచ్చింది చూడు. నేను వెస్టీజ్ది మందులు వాడతాను. ఇది చాలా పూతలు గుంపుగా వస్తుంది. మిరపకాయలు ఎట్లా ఉంటుందో ఒక్కటి కూడా రాలకుండా వస్తుంది చూడండి. నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. అన్ని మిరపకాయలు చూడండి ఎట్లా వస్తుంది, అన్ని పైననే ఉంటాయి, పైననే చూస్తుంది అన్నీ. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ మిరపకాయలు తెంపితే ఇంకా మళ్ళీ మళ్ళీ వీడియో చేయాలనిపిస్తుంది, కానీ ఒకటే చేస్తున్నాను. ఇక చాలా ముద్రి చెట్లు కూడా కనిపిస్తుంది కదా. 2 సంవత్సరం అయింది. అస్సలు నేను ఎండాకాలంలో కూడా చాలా వాటర్ పోసి పోసి ఇప్పటి వరకు ఆపుకొని వచ్చాను. ఇంకా ఎన్ని సంవత్సరం ఉంటుందో చూస్తాను. ఇంకా నాకైతే 2 సంవత్సరం నుంచి ఒక్కసారి కూడా బయట తీసుకోకుండా చేసింది ఈ చెట్లు. చాలా ప్రకృతి అంటే చాలా మనకు మేలు చేస్తుంది కదా. నేనైతే చాలా సంతోషం పడుతున్నాను. మీరు కూడా ఇట్లా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా టెర్రస్ గార్డెన్ బాగుంటే హ్యాపీగా ఒక కామెంట్లో వేయండి. Bye bye.